Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం ఒక స్పెషల్ రెసిపీ చూడబోతున్నామండి. ప్రతి ఇంట్లో మార్నింగ్ లేవగానే ఏం టిఫిన్ చేయాలి అనే హడావిడి ఉంటుంది కదండి. మన హడావిడిని కాస్త తగ్గించే విధంగా ఇలా idli premix చేసుకొని పెట్టుకుంటే మనకి పని తొందరగా అయిపోతుంది. బయట సూపర్ మార్కెట్స్లో ఇలాంటివి చాలా అవైలబుల్గా ఉన్నాయండి. అది మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ ఇడ్లీలు మనం నార్మల్గా పప్పు నానపెట్టుకొని చేసుకున్న దానికి ఏమాత్రం తీసిపోకుండా ఉంటాయండి. టేస్ట్లో కూడా ఏమాత్రం తేడా ఉండదు. మనం చెప్తే కానీ గుర్తుపట్టలేనంతగా అంత పర్ఫెక్ట్గా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు మినపప్పు తీసుకొని కాస్త వేయించుకోవాలండి. రంగు మారకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న తర్వాత బాగా చల్లారపెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో పోహా అటుకులండి, లావు అటుకులు అంటారు, అవి వేసుకొని ఒక కప్పు వేయించుకోవాలి. అది బాగా వేగాల్సిన పని లేదండి, మనకు రైనీ సీజన్ కదా, కాస్త మెత్తబడి ఉంటాయని వేశాను. నార్మల్గా హీట్ చేసుకుంటే సరిపోతుంది. రెండింటిని బాగా చల్లారపెట్టుకోవాలి. తర్వాత దేనికది సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. మినప్పప్పు వీలైనంత మెత్తగా చేసుకోవాలండి. ఎంత మెత్తగా ఉంటే అంత బాగా వస్తాయి. మనకు ఎక్కువ క్వాంటిటీలో చేసినట్టయితే బయట గిన్నెకి పట్టియచ్చు, కానీ మనం వన్ కప్పు టూ కప్స్ ఇలా చేసుకున్నప్పుడు మన మిక్సీలో అయితే చేసుకోవచ్చు. ఇలా బరకగా వచ్చింది తీసేయాలండి. వీలైనంత మెత్తగా రెండు మూడు సార్లు జల్లెడ పట్టుకోండి. తర్వాత మనం వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదండి, వీటిని రవ్వలాగా చేసుకోవాలండి. ఇలా రవ్వ రవ్వగా ఉండాలి, బాగా మెత్తగా కాకుండా వీలైనంత సన్నగా రవ్వ చేసుకోవాలి. ఇప్పుడు మనం idli premix ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసము త్రీ బై ఫోర్త్ కప్పు పోహాతో చేసిన రవ్వ అండి, అటుకులతో చేసుకున్నాం కదా ఆ రవ్వ, ఇది త్రీ బై ఫోర్త్ కప్ తీసుకున్నామండి. దీనికి రెండు కప్పులు నార్మల్ మనం ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వ కూడా లావుగా ఉండేది కాకుండా సన్నగా ఉండేది తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు మినపప్పుతో చేసిన పిండి, మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే అన్నీ కరెక్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని అన్నీ బాగా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. తడి తగలకుండా చూసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని ఒకటి మూత ఉన్న జార్లో కానీ డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇది త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, ఏమాత్రం పాడవదు. ఇప్పుడు మనం ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రీమిక్స్తోని నేను ఇక్కడ టూ కప్స్ ప్రీమిక్స్ తీసుకున్నానండి. మనం మామూలుగా ఇడ్లీకి పిండికి ఎలా వేసుకుంటామో అలా సాల్ట్ వేసుకోవాలి. టూ కప్స్ ప్రీమిక్స్కి నేను ఫస్ట్ ఒక టూ కప్స్ వేసుకున్నానండి.
వాటర్ ఇలా వేసుకొని కొంచెం కలుపుకున్నాను. తర్వాత ఇంకొక హాఫ్ కప్ వేసుకున్నానండి. ఇలా కలుపుతూ చూసుకుంటే ఇంకో హాఫ్ కప్ కూడా పట్టింది. అంటే నాకు మొత్తం టూ కప్స్ ప్రీమిక్స్కి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ పట్టాయండి. ఈ మెజర్మెంట్ అనేది మనం తీసుకున్న పప్పును బట్టి ఉంటుందండి. పప్పును బట్టి వాటర్ పీల్చుకుంటుంది. తర్వాత ఒకసారి చేయితో బాగా కలపండి.
దోశ
దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఇలా చేయితో కలపడం వల్ల బాగా పులుస్తుంది. చూడండి, మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం బ్యాటర్ రెడీ చేసుకున్నాము. ఇలా కలుపుకున్న పిండిని మనం నార్మల్ ఇడ్లీ పిండిలాగానే నైట్లోనే నానబెట్టుకొని పెట్టుకోవాలి. మార్నింగ్ వరకు బాగా ఫర్మెంట్ అయిందండి, పులిసింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉందో. నార్మల్ మనం ఇడ్లీ పిండి చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఈ ప్రీమిక్స్తో కూడా అలానే ఉంటుందండి. మనకు కావాలనుకుంటే ఇష్టం ఉంటే కొంచెం సోడా యాడ్ చేసుకోవచ్చు నైట్లోనే, లేదంటే నార్మల్గానే వేసుకోవచ్చు.
ఇప్పుడు.
ఇప్పుడు ఈ ప్రీమిక్స్తో నార్మల్గానే మనం ప్లేట్లకు ఆయిల్ రాసేసి అందులో వేసేసుకొని రెడీ చేసుకోవాలి. ప్రీమిక్స్ చేసుకుంటాము బాగానే ఉంది, బట్ మాకు ఈవినింగ్ నానపెట్టుకోవడానికి కూడా వీలుండదు అని అనుకునే వాళ్ళు మార్నింగే ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నట్టయితే టూ కప్స్ ఆఫ్ ప్రీమిక్స్ తీసుకొని వన్ కప్ కర్డ్ వేసుకొని నార్మల్ సాల్ట్ అండ్ సోడా వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకొని మీరు ఇడ్లీ చేసేసుకోవచ్చండి. ఇలానే వస్తాయి, ఏమాత్రం తేడా రాదు. చూడండి, ప్లేట్స్ ఇలా ఉండాలండి. ఇడ్లీకి పైన ఇడ్లీ రాకుండా ఇలా ప్లేట్స్ అరేంజ్ చేసుకోవాలి, అప్పుడే బాగా కుక్ అవుతాయి. ఆల్రెడీ మనం వాటర్ పోసుకొని హీట్ చేసుకున్న కుక్కర్లో మనం రెడీ చేసుకున్న ప్లేట్స్ పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సరిపోతుందండి. చూడండి, మనకి ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఇడ్లీ రెడీ అయిపోగానే మనం సర్వ్ చేసుకోకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా పక్కకు పెట్టుకొని ఇడ్లీ తీసుకుంటే బాగా వస్తాయి. అయితే ఇడ్లీ తీసుకునేటప్పుడు స్పూన్ని వాటర్లో డిప్ చేసుకొని తీసుకున్నట్టయితే చాలా స్మూత్గా వస్తాయి. చూడండి, ఏ మాత్రం తేడా లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నిజంగా చెప్పాలంటే ఇంకా చాలా టేస్టీగా వచ్చాయండి నార్మల్ వాటికంటే. మీ ఇంట్లో వాళ్ళకి ఈ ఇడ్లీ పెట్టినట్టయితే మనం చెప్తే కానీ ప్రీమిక్స్ అని తెలియనంత టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. టైం లేని వాళ్ళు ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీ చేసుకోవచ్చు. ఒకేసారి కేజీ పప్పుని ఇలా వేయించుకొని మనం బయట పట్టించుకున్నట్టయితే మనం రెడీ చేసి పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకైనా ఏమాత్రం పాడవకుండా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా ఇడ్లీలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you for watching.